ఈ అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించినటువంటి తండ్రి అయిన దేవునికి మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి దేవుని మాటలు మనము ఆలోచిద్దాం. ప్రార్థన చేసుకుని దేవుని మాటల్లోనికి మనం వెళ్దాం. ప్రేమగల తండ్రి, మీ మాటలు ఆలోచించిన ఇంటుండగా మాతో మీ తోడుంచండి తండ్రి. యవనస్తుల మధ్య పరిచర్య, యవనస్తులతో కూడినటువంటి భారభరితంగా అయ్యా మీ యొక్క కాడిని వారి మీద మోపేటటువంటి ఆలోచనాత్మకమైన సంగతులను వివరించిన ఇంటుండగా మా మా కర్తవ్యాలను జ్ఞాపకం చేసుకునేటటువంటి ప్రయత్నం ఈ మాటల ద్వారా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేమందరము కలిసి ఒక శరీరములోని అవయవములుగా మాకు మీరు అప్పగించిన పనిని పూర్తి చేయుటకు కృప చూపండి నాయన. మేము ఏదైతే నాయన ఆలోచన చేస్తున్నామో, వింటున్నామో వాటన్నిటినీ కార్యరూపం దాల్చుటకు సమయము ఎంత తక్కువగా ఉందని గ్రహించి సమయానుకూలంగా మేము మా పనులను పూర్తి చేయకున్నట్టుకు కృప చూపండి నాయన. మేము ధ్యానించినటువంటి సంగతులన్నీ తండ్రి అన్యదా పోకుండా, వ్యర్థము కాకుండా మా మా జీవితాలలో వాటన్నింటినీ మా హృదయములో నాటుకొని ఫలభరితము చేసుకొనగలుగుట కృప చూపమని, చెప్పనైన నాతో మీ తోడించుమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మంచిది. నిన్నటి దినము చక్కటి సంగతులు మనం అందరము నేర్చుకున్నాం. ఒక బైబిల్ని ఆలోచన చేయటం, బైబిల్ సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఎలాగా మనము క్రోడీకరించుకోవాలి, సత్యవాక్య విభజన అన్నది ఎలాగా చేయాలి, ఒక ప్యాసేజ్ని మనం అర్థం చేసుకునేటటువంటి క్రమం, అందులో మూల విషయం ఏంటి, దానిని బట్టి మిగతా విషయాలన్నింటినీ ఏ విధంగా మనము దానికి లింక్ చేసుకోవాలి అన్నది, సందర్భానుసారంగా బైబిల్ని ఆలోచించటం కావచ్చు, వాటిలో ఏవి ప్రాముఖ్యం అంటే అది మనం అర్థం చేసుకునే క్రమంలో లాంగ్వేజ్ అన్నది, గ్రామర్ అన్నది, అక్కడ ఉన్నటువంటి ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు, ఏ కాలానికి సంబంధించింది, ఇవన్నీ మనము చక్కగా నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రారంభ దశల్లో మనం ఉన్నాం. ఇవన్నీ నేర్చుకున్న తర్వాత, ఆలోచన చేసిన తర్వాత, వీటన్నింటినీ జ్ఞాన సముపార్జన చేసుకున్న తర్వాత, వీటన్నిటిని విశ్లేషించుకున్న తర్వాత మనం మనలోనే దాచుకోము వాటన్నింటినీ.
వాటన్నింటినీ మనం ఏం చేస్తాం? షేర్ చేయాలని ట్రై చేస్తాం. ఆ చెప్పే ప్రయత్నము, అది తెలుసుకోవటం ఎంత ప్రాముఖ్యం, అలాగే చెప్పేటటువంటి విధానం అంటే దానిని షేర్ చేసేటటువంటి విధానం కూడా చాలా ప్రాముఖ్యం. మనం తెలుసుకోవడానికి ఎన్నో రోజులు పట్టింది, మనము విశ్లేషించుకోవటానికి, అర్థం చేసుకోవటానికి ఎన్నో రోజులు పట్టింది, ఎవరో ఒకరి సహాయం పట్టింది, వారు చెప్పిన పద్ధతి విధానం కూడా మనకు చాలా జాగ్రత్తగా మనకు ఇంజెక్ట్ చేస్తే కానీ, జాగ్రత్తగా మనకు అర్థం చేయించే ప్రయత్నం చేస్తే కానీ మనకు అర్థం కాలేదు. మనము ఉన్న పలానా దీనిని ఇతరులకు ట్రాన్స్ఫర్ చేద్దాము లేదంటే షేర్ చేద్దాము అని అనుకుంటే అది అంతగా త్వరగా వారు స్వీకరించలేకపోవచ్చు. కాబట్టి అసలు మనం నేర్చుకున్నటువంటి విషయాలు, ఈ సంగతులు దేవుని పనిలో ఎక్కడో ఒక చోట వీటి అప్లికేషన్ అన్నది ఉంటుంది, పనికొస్తుంది. ఆ అప్లికేషన్ కోసం మనము ఎదురు చూడాలే తప్ప గంపగుత్తగా అంటే లంసంగా మనం నేర్చుకున్నది లంసంగా మనము డంప్ చేయడానికి కాదు. నేర్చుకుంటున్నది వెంటనే ఇతరులకు మనము ఒక లంసంగా ఉన్న దానిని తీసుకొని వెళ్ళి ఇతరులకు మనము వేసేసామంటే వారు దాన్ని స్వీకరించలేరు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి అని అన్నది చాలా ప్రాముఖ్యం. ఒక మన కర్తవ్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం ముందు. అసలు ఎందుకు ఈ యవన జీవితంలో మనం బైబిల్ని ఎందుకు నేర్చుకోవాలి, దేనికోసం మనము నేర్చుకుంటున్నాం? కేవలం ఇతరులకు చెప్పడానికేనా? మనం నేర్చుకుని ఇతరులకు చెప్పడానికేనా? చాలామంది messages వినడం కూడా ఇతరులకు చెప్పడానికి వింటారండి చాలామంది. ఒక కొత్త సంగతి వినగానే దాన్ని ఏమనుకుంటారంటే వెంటనే ఇది ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పాలని ఆలోచన చేసుకుంటుంటారు. ముందు నువ్వు నేర్చుకున్నది నీకు చెప్పుకోవా? బోధ కూడా నీకు నీవే బోధ చేసుకోవాలి. అంటే ముందు నీకు అది నీ జీవితంలో ముందు అప్లై అవ్వాలి, ఆ తర్వాతనే ఇతరులకు చెప్పడానికి. కానీ చాలామంది ఈరోజు ఆ ప్రాథమిక సూత్రాన్ని మిస్ చేస్తున్నట్టుగా అనిపిస్తుందండి. నేనుండను, నేను చెప్తాను, వాళ్ళు ఉండాలి. అది ఎంతవరకు కరెక్ట్? శాస్త్రులకు పరిసయ్యులకు మనకు పెద్ద తేడా ఉండదు. వాళ్ళు చెప్తారు కానీ చేయరని ఉంది. యేసుప్రభువారు అన్నారు కదా, వాళ్ళు చెప్తురే కానీ చేయరు. ఈరోజు మనము కూడా అట్లాంటి ఫార్ములానే ఫాలో అయితే వాళ్ళకు మనకు తేడా లేదు. ఇప్పుడు ఈరోజు మన కర్తవ్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అసలు ఎందుకు, అసలు నేను ఎందుకు నేర్చుకుంటున్నాను, అసలు నా యవ్వన జీవితం దేనికోసం?
నా యవ్వన జీవితాన్ని నేను ఎలా ఖర్చు చేయాలి, దేవుడు బైబిల్ గ్రంథంలో నా గురించి ఏమని రాయించాడు, నా గురించి ఏ ఆశ పెట్టుకున్నాడు, ఆ కర్తవ్యాన్ని మీకు జ్ఞాపకం చేసే ప్రయత్నం ఈరోజు. అంటే ఒక్కొక్క జోనర్లో ఒక్కొక్క టాపిక్ వెళ్తుంది. నిన్నటి దినము మీరు విన్నదానికి ఈరోజు మీరు వినబోతున్న దానికి డిఫరెన్స్ ఉంటుంది. మీరు నిన్నటి దినము లాంటిదే అని అనుకోకూడదు. ఈరోజు బిబ్లికల్గా బైబిల్లో దేవుడు మనకు అర్థం చేయించాలి, మన యొక్క కర్తవ్యాన్ని మన జ్ఞాపకం చేయాలి అని అన్న రీతిగా మాట్లాడిన మాటలు మనము విందాం. ఒక సంగతి మీకు జ్ఞాపకం చేస్తాను. నిన్నటి దినమున మనం ఒక వచనాన్ని చూసాం. ఉదయకాలంలో సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, గడ్డి ఎండును పువ్వు రాలిపోవును. అంటే ఈ మాటను బట్టి మనము ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులారా. వాడిపోవడం అంటే ఉపయోగపడకుండా వెళ్ళిపోవడం. వాడిపోయింది అని మనం ఎక్కడ ఉపయోగిస్తాము? కూరగాయల దగ్గర, పువ్వుల దగ్గర మనము జనరల్గా ఉపయోగిస్తాం. వాడిపోయాయి అని, పూలు వాడిపోయాయి, లేదంటే కూరగాయలు వాడిపోయాయి. వాడిపోయిన వాటిని మనము వాడుకుంటామా? వాడిపోయిన వాటిని మనం వాడుకోగలమా? అలాగే దేవుడు కూడా మనము వాడిపోయిన తర్వాత వాడుకోవాలి అని అన్నటువంటి ఆలోచనతో ఈరోజు చాలామంది ఉన్నట్టుగా, దేవుడు నన్ను నేను వాడిపోయిన తర్వాత వాడుకోవాలి అని అన్నట్టుగా అనుకుంటారు. దానికి ఉదాహరణ ఏంటంటే, చాలామంది సేవలోనికి బైబిల్ పట్టుకొని ఎప్పుడు వస్తారో తెలుసండి? ఎప్పుడు వస్తారు చెప్పండి? Retirement, after retirement. అవునా కదా? అసలు రిటైర్మెంట్ అంటేనే ఆఫ్టర్ ఆ రిటైర్మెంట్ ఏజ్ ఏంటి? 60 ఇయర్స్. ఆ 60 ఇయర్స్ ఏజ్ అంటేనే వృద్ధాప్య దశ, వాడిపోయిన దశ, అది అయిపోయింది, ఇక కాలం అయిపోయింది. అధిక బలం ఉన్న ఎడల 70 లేదా 80, 70-80 సంవత్సరాలు బ్రతికేటటువంటి పరిస్థితి కూడా లేదు ఇప్పుడు. ఎంతకు తగ్గిపోయింది. ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతారో చెప్పలేం. ఆలోచన చేయండి. ఈరోజు ఉదయం ఒక వార్త, తిరుపతిలో దేవుని పరిచర్యలో ఉన్నటువంటి సేవకుడు, యవ్వన సేవకుడు అండి, 40 ఏళ్ళు ఉంటాయా అన్న షణ్ముఖన్నిడి? 40 ఏళ్ళు ఉంటాయి, 36, 37, 40 years below. Brother Hari అని తిరుపతిలో పరిచర్యలో ఉన్నటువంటి సేవకుడు, యవ్వన దశ చనిపోయాడు, అనారోగ్య సమస్యలు. అంటే ఎవరు ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసి వస్తుందో గ్యారంటీ లేదు, క్లారిటీ లేదు. నేను 60 ఏళ్ళు బ్రతుకుతాను, పోనీ అప్పుడు దేవుని సేవ చేయడానికి నువ్వు అప్పటి వరకు బ్రతికి ఉండాలి కదా.
60 ఏండ్లప్పుడు మేలుకుందాంలే, లేదంటే బైబిల్ని పట్టుకుని వెళ్దాంలే అని అనుకుంటే 60 ఏండ్ల వరకు నీ బ్రతుకు ఉండాలి కదా. నీకు దేవుడిచ్చిన ఆయుష్కాలం అప్పటి వరకు ఉందో లేదో తెలియదు. కానీ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, సర్వ శరీరులు గడ్డిని పోలినవారు. ఎప్పుడు ఎండిపోతుందో, ఒక గంటలో ఎండిపోతుందో, ఒక రోజులో ఎండిపోతుందో, 2 రోజులకి ఎండిపోతుందో తెలియదు. మొత్తానికి రాలిపోవలసిందే, మొత్తానికి వాడిపోవలసిందే. వాడిపోకముందే దేవుని పనిలో వాడబడాలి. వాడిపోకముందే దేవుని పనిలో వాడబడాలి. అందుకే మనకు దేవుడు జ్ఞాపకం చేస్తూ మనల్ని దేనితో పోలుస్తున్నాడో ఒకసారి చూడండి. హోషేయా గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనము నుండి, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబానోను పర్వతము దాని వేళ్ళు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. ఇక్కడ చదువుకుంటూ వెళితే మనకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి ఈ మాట చూస్తే, అతడు అభివృద్ధి చెందేటటువంటి విషయం, అతడు వికసించడము, అతడు తామర పుష్పము పెరుగునట్లు, తామర పుష్పము వికసిస్తుంది. వికసించే దశ ఒకటి ఉంది, పెరుగుతున్న దశ ఒకటి ఉంది, అభివృద్ధి చెందుతున్న దశ ఒకటి ఉంది. ఆ దశలోనికి రాగానే అది ఎవరి కోసం ఉపయోగపడాలని దేవుడు అనుకుంటున్నాడు? నాకు ఉపయోగపడాలి. దేవుడి ఆశ, ఇదిగో నువ్వు ఎదుగుతున్నప్పుడు, నువ్వు ఎదిగిన తర్వాత నాకు ఉపయోగపడాలి. అది యవ్వన దశ, కీలకమైన దశ, ప్రాముఖ్యమైనటువంటి దశ. ఈరోజు ఆ యవ్వన దశలోనికి రాగానే సాతాను కూడా ఎవరిని టార్గెట్ చేస్తున్నాడు అని అంటే అదే యవ్వన దశను ఈరోజు టార్గెట్ చేస్తున్నాడు. ఆ యవ్వన దశలో ఉన్నటువంటి వారినే పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే కీలకమైనది అది. ఆ కీలకమైనటువంటి దశలోనే నిన్ను పట్టుకుంటే, నిన్ను దారి తప్పిస్తే ఇక నువ్వు పనికి రాకుండా పోయేటటువంటి అవకాశం. నిన్ను పనికి రాకుండా చేసి నీ అవయవాలను, నీ శరీరాన్ని, నీ శరీర సత్తువను వీటన్నింటినీ లోకములో ఉపయోగించుకునేటట్టుగా చేసి ఇక దేవునికి ఏమీ లేకుండా, అంటే సువాసన, పరిమళము ఇదేది దేవునికి అందకుండా, నీ సత్తువ, నీ శక్తి దేవునికి అందకుండా, స్త్రీలకు ఇచ్చేది స్త్రీలకు, ఇదిగో భోగాలకు ఇచ్చేది భోగాలకు, సుఖభోగాలకు ఇచ్చేది సుఖభోగాలకు, ఈ లోకంలో ఏవే కోరికలైతే శరీరంలో పుడతాయో ఆ కోరికల కోసము వెచ్చించేటటువంటిది, ఇవన్నీ అక్కడ ఉపయోగపడేస్తే, అక్కడ వాడిపోతే ఇక దేవుని పనిలో వాడబడకుండా చేయాలన్నది సాతాను యొక్క పన్నాగం. అంటే ఒక యవ్వన దశను టార్గెట్ చేశారు ఇద్దరు.
అటు దేవుడు, ఇటు దయ్యము, ఇటు సాతాను యవ్వన దశనే టార్గెట్ చేశారు. కాబట్టి ఈ యవ్వన దశని ఎవరికి ఇవ్వాలి? ఈ అభివృద్ధి చెంది వికసించినటువంటి దశను అన్ని ప్రయత్నాలు నిన్న విన్నాం మనం. అత్యధికులు భారతదేశంలో యవ్వనులు ఉన్నారు. ఈ యవ్వన శక్తి దేశానికి ఉపయోగపడితే దేశం అభివృద్ధి పదంలో వెళుతుంది. కానీ యవనస్తులు చాలామంది ఎలా ఉన్నారు అని తెలుసుకున్నామంటే సోమరులుగా ఉన్నారు. అంటే తను చెయ్యాలి, చెయ్యగలను అన్నటువంటి దశలో చెయ్యకుండా అంతా అయిపోయిన తర్వాత మేలుకోవటం. చాలామందికి ఉద్యోగము, సంపాదన, ఇదిగో నేను ఎంతో కొంత సంపాదించాలి, నా కుటుంబానికి నేను ఆసరాగా నిలబడాలి అనని ఎప్పుడు మేలుకుంటారో తెలుసండి? యవ్వన దశ అంతా కంప్లీట్ అయిపోయి, శరీర సత్తువ అంతా అయిపోయి, చదవటానికి అవకాశం లేక, ఉద్యోగం సంపాదించడానికి నోటిఫికేషన్లకి ఏజ్ లేక, అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? అబ్బా ఇప్పుడు నోటిఫికేషన్ ఏజ్ ఎంత ఉందో చూడు చూడు, ఎందుకు ఇప్పుడు ఏజు? ఒకప్పుడు జ్ఞాపకం రాలేదు ఏజు. ఆ ఏజ్ని దేనికో ఉపయోగించావు. ఇప్పుడు అబ్బా 40 అంటే నాకు లేదే, దాటిపోయింది, నేను 40 దాటాను కాబట్టి 40 లోపే ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవాలంట. అంటే అయిపోయిన తర్వాత దాని గురించి ఆతురపడ్డం, అయిపోయిన తర్వాత దాని గురించి పొందుకోవాలని ప్రయత్నం చేయటం. ఎప్పుడైనా సరే మిస్ చేసుకున్న తర్వాత ఇంక మరలా రాదు ప్రియులారా. ఏజ్ చాలా ప్రాముఖ్యం. కీలకమైన దశలో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ అందరూ ఒక కీలకమైన దశలో ఉన్నారు. ఆ కీలకమైన దశను పోగొట్టుకున్నారు అని అంటే ఇక రాదు మరలా. మరలా మీరు సంపాదించుకోవాలన్నా, తిరిగి పొందుకోవాలన్నా ఆ యొక్క ఆలోచన సరళి కానీ, ఆ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేటటువంటి విధానం కావచ్చు, శరీరములో ఉన్న సత్తువను మొత్తం ఉపయోగించుకునేటువంటి విధానం కావచ్చు. యవ్వన రక్తం అంటారు, యుక్తకాలమున అని అంటారు. ఇది యుక్తకాలం, ఈ యవన కాలం యుక్తకాలం. ఈ యుక్తకాలమున ఉపయోగించుకోకపోతే ఇక మరెప్పటికీ ఉపయోగపడం. అప్పుడు ఉపయోగపడదామన్నా సంపూర్ణంగా ఉపయోగపడలేరు. అనొచ్చు, ఈ 60 ఏళ్ళప్పుడు చెయ్యొద్దా దేవుని సేవ అని చేయొచ్చు. కానీ నువ్వు 20 ఏళ్ళల్లో 30 ఏళ్ళల్లో చెయ్యడానికి దేవునికి ఉపయోగపడినంతగా యాక్టివ్గా ఉపయోగపడినంత చాలా సామర్థ్యము, అప్పుడు ఉన్నంత సామర్థ్యం 60 ఏళ్ళల్లో ఉంటుందండి? చెప్పండి, ఆలోచించండి, ఉంటుందా? అప్పుడు నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్రయాణం చేయలేని స్థితి, నువ్వు ఎక్కడికైనా నిలబడాలన్నా, ఏదైనా పనులలో పాల్గొనాలన్నా కూడా ఏం చేస్తారు? నేను చైర్లు వేస్తాను వెళ్ళి అన్నీ అని అంటే నీకేం చేస్తారు? నీకే ఒక చైర్ వేస్తారు పక్కన, కూర్చో నువ్వు ముందు, నేను వేస్తానులే అని. నువ్వు చైర్లు వేసేటటువంటి దశ ఉన్నప్పుడు వెయ్యకుండా నువ్వు బయట తిరిగి, నువ్వు చైర్లో కూర్చోవాల్సిన దశలో చైర్లు వేయాలని వస్తే ఆలోచించి అంటే ఎప్పుడు అవకాశం దేవుడిచ్చాడో అప్పుడే ఉపయోగించుకోవాలి. అప్పుడు ఉపయోగించుకొనక ఆ తర్వాత ఎంత ప్రయత్నం చేసినా కూడా లాభము తక్కువ ప్రియులారా, చాలా. అందుకే లాభం ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఉపయోగం. అది ఒక ఆయుధము ఎప్పుడు బాగా ఉపయోగపడుతుంది, వినియోగింపబడుతుంది? పదును బాగా ఉన్నప్పుడు వినియోగింపబడుతుంది. అది మొద్దుబారిన తర్వాత ఇక నువ్వు వినియోగించుకోవాలన్నా కూడా మరలా సానబట్టాలి. కొన్ని మరలా సానబట్టినా కూడా రాలేని పరిస్థితుల్లో ఉంటాయి. ఆ దశకు వెళ్ళిపోయిన తర్వాత ఉపయోగపడాలనుకోకూడదు. పదును కలిగిన దశలోనే నువ్వు దేవుని కొరకు ఉపయోగపడాలనుకోవాలి. చూడండి బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 10-11 వచనాలు. ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఒక వ్యక్తి గురించి నోట్ చేస్తున్నాడు అండి. ఒక వ్యక్తిని నోటీస్ చేస్తున్నాడు. ఇదిగో ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును, సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును. నీకు ఏదైతే దేనినైతే చూసుకుని నువ్వు మురిసిపోతున్నావో, దేనినైతే నువ్వు లోకం కోసం ఉపయోగించుకోవాలి, లోకాశల కోసం నువ్వు దానిని ప్రజెంట్ చేయాలనుకుంటున్నావో, అది సూర్యుడు ఉదయించగా దాని మీదకి ఎండరాగా అది వడగాలి కొడితే గడ్డిని మార్చి వేస్తుంది అని అంటున్నాడండి. అంటే చాలామంది తనకున్న కండబలాన్ని, తనకున్నటువంటి సత్తువను, శక్తిని, వీటన్నిటిని చూసి ఏం చేస్తారంటే చాలా గర్వపడుతూ ఉంటారు. నేను ఇప్పుడు ఒక 10 మందినైనా కొట్టగలను, నేను ఒక 50 కిలోల బస్తానైనా మోయగలను, ఒక 10 కిలోమీటర్లైనా అలసిపోకుండా నేను పరిగెత్తగలను. అంటే ఆ యొక్క వయస్సుతో కూడినటువంటి ఆ శక్తితో కూడిన గర్వముతో ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి అని అంటున్నాడు. ఒక రోజు రాబోతుంది, ఆ రోజు తప్పనిసరిగా మనము రాలిపోవలసిందే. ఒకటి ఆలోచించండి, ఎటు రాలిపోయేటటువంటి స్థితే, ఎటు రాలిపోవాలి ఎప్పుడో ఒకసారి తప్పక సూర్యుడు ఉదయిస్తాడు, వడగాలి వస్తుంది, వాటికి ఎవరైనా సరే పడిపోవాలి. పడిపోక ముందే దేవుని కొరకు మన యొక్క యవన సత్తువను, శక్తిని, యవన పరిమళాన్ని, సువాసనను, అంటే మన ద్వారా జరిగే క్రియలండి. యవన సత్తువ, యవన సువాసన, పరిమళము అని అంటే మన ద్వారా దేవుని పని ఎంత జరుగుతుందో, ఎంత క్రియలు జరుగుతాయో ఆ క్రియలు ఒక యవనుడు తలుచుకుంటే, ఒక యవనుడు తడుచుకుని పనిని పూనుకుంటే, ప్రారంభిస్తే అతడు చేయకుండా పోనివి అంటూ ఏవి ఉండవు ప్రియులరా.
అంత సామర్థ్యం ఉంటుంది. కానీ ఆ సామర్థ్యాన్ని సరిగా వినియోగించక వేటి వేటిల్లోనూ పెట్టి నాశనం చేసుకుని చివరాఖరకు దేవుని దగ్గరికి వస్తే లాభం లేదు. ఇప్పుడు ఇప్పటి వరకు తెలుసుకుని వారు తెలుసుకున్నారంటే ఏదో అతని ఆత్మను అతని ఆత్మను అతను రక్షించుకోగలడు. కానీ ఇప్పుడు ఎందుకు దేవుడు మనల్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అని అంటే, ఇప్పుడు మనల్ని మనం రక్షించుకోవటమే కాదు, మన ద్వారా వందల వేల ఆత్మలు దేవుని కొరకు రక్షించబడాలి. అది టార్గెట్. 50 ఏళ్ళు 60 ఏళ్ళల్లో నేను దేవునిలోనికి రాకూడదా అన్నానంటే రావచ్చు, కానీ వచ్చిన తర్వాత నీ ఆత్మను నీ యొక్క కుటుంబాన్ని రక్షించుకోవడానికి సమయం సరిపోదు నీకు. కానీ ఇది ఇప్పుడే వచ్చి ఇప్పుడే నువ్వు దాని గురించి ఆలోచన చేసి నేర్చుకుని ఒక స్టడీగా ఏ విధంగా ఒక స్థిరత్వంలో కొనసాగుతూ ఒక క్రమంలో కొనసాగుతూ మీరు పనిలో ఉండగలిగితే వందల వేల ఆత్మలను మీ ద్వారా దేవుడు రక్షించుకొనగలిగేటటువంటి అవకాశము ఉంది. బైబిల్లో కోకొల్లలు ఉదాహరణలు ఉన్నాయి. అలా రక్షించిన వాళ్ళు యవ్వన దశలోనే దేవుడు ఎన్నుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరినైనా చూడండి, ఇద్దరు బాల్య దశలోనే పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, లేదంటే యవ్వన దశలో అతనిని తన దగ్గరికి రప్పించి ఆ యొక్క పనిలో ఉంచటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మానవ యవ్వన దశ అంత్యదశకు చేరిపోయిన తర్వాత, అంటే ముసలి వయస్సు వృద్ధాప్యములోనికి చేరిపోయిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనకు చెప్పకనే చెప్పాడండి దేవుడు. ప్రసంగి గ్రంథంలో రాయబడినటువంటి మాట చూడండి, అంతరార్థంతో కూడుకున్నదైనా రూపకలంకారంగా ప్రయోగించిందైనా కూడా ఎంత బాగుంటుందో అని అంటే దాన్ని మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు ఇవన్నీ చెప్పాడు అని అంటే, ఒకనాడు నీకు ఇలాంటిది రాబోతుంది, నువ్వు జాగ్రత్త పడాలి. చూడండి ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము, అతడు రాలిపోయే దశలో, వాడిపోయే దశలో, వృద్ధాప్య దశలో, ఒక మాటలో చెప్పాలంటే యవనము నుండి వృద్ధాప్యములోనికి వెళ్ళేటటువంటి ఆ దశలో పెను మార్పులు మన శరీరములో సంభవిస్తాయని చెప్పటానికి దేవుడు 12వ అధ్యాయం మొదటి నుంచి చెప్పాడు. ప్రియులారా చూద్దాం. మొదటి వచనము, దుర్దినములు రాకముందే. ఏవి అసలు దుర్దినములు? దుర్దినములు అంటే అసలు దుర్దినములు అని అనగానే మనము రోజులు లెక్క పెట్టే వాళ్ళు ఉన్నారు, చెడ్డ దినాలని. ఈ రోజు మంచిది కాదు, ఈ వారం మంచిది కాదు, ఈ సంవత్సరం మంచిది కాదని. అది కాదు. దుర్దినములు రాకముందనంటే నీ చేతులతో నువ్వు, నీ శరీరముతో నువ్వు, నీ అవయవాలతో నువ్వు చేసుకొనగలిగేటటువంటి పనులు చేసుకొనలేని స్థితి. నువ్వు అనుకున్నా చేసుకొనలేని స్థితి, నువ్వు అందుకోవాలనుకున్నా అందుకోలేనటువంటి స్థితి, నువ్వు పరిగెత్తాలనుకున్నా పరిగెత్తలేనటువంటి స్థితి. దాని గురించి మాట్లాడుతున్నాడు. దుర్దినములవే. చెప్పండి, చదవండి. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. ఎప్పుడండి? ఇప్పుడు నాకు వీటి యందు సంతోషం లేదు, ఇప్పుడు వీటి యందు అనగా ఈ దినముల యందు నాకు సంతోషం లేదు అని మనం ఎప్పుడు చెప్తాం? ఎప్పుడెప్పుడు కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి చూడండి, ఇంకెన్ని రోజులు బతకాలని ఉందమ్మా అని అంటే ఇంకెన్ని రోజులు బతకాలని లేదు, వెంటనే దేవుడు నన్ను తీసేసుకుంటే చాలు. ఎందుకంటే వీటిలో సంతోషం లేదు. బెడ్ రిడన్గా ఉన్నాను, బెడ్లో ఉన్నాను, నేను ఏ పని చేసుకోలేకపోతున్నాను, ఎవరో ఒకరు నాకు హెల్ప్ చేయాలి, నేను ఇతరులకు సహాయం చేయడం కాదు, ఎవరో ఒకరు నాకు సహాయం చేస్తే నేను పొందుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నాను. అలా సహాయం పొందుకోలేక, సహాయం చేయించుకోలేక జీవోత్సవంలా బ్రతుకుతున్నాను. నాకెందుకు ఈ కాలము, ఈ దినాలు, వెళ్ళిపోతే బాగుంటుంది అని అంటారండి. అదే చెప్తున్నాడండి ఇక్కడ, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, అంటే ఎప్పుడు? యవ్వన దశలోనే అని జ్ఞాపకం చేస్తున్నాడండి. యవ్వన దశలో నేను మేలుకోవాలి. తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఎలా ఉంటుందట? ఆ దినమున అంటే ఏ దినమున? నువ్వు వాడిపోయే దశలో, రాలిపోయే దశలో, వృద్ధాప్యములో ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు, విసరువారు కొద్ది మంది అగుట చేత పని చాలించుకొందురు, కిటికీలలో గుండా చూచువారు కానలేక ఉందురు. ఇవన్నీ వేటి గురించి తెలుసండి? అవయవాల గురించి. ఇవన్నీ మన యొక్క శరీరంలో దేవుడు అమర్చిన అవయవాల సత్తువ తగ్గుముఖం పట్టిన తర్వాత ఆయా అవయవాల పనితీరు అని అన్నది ఎఫిషియన్సీ అంటారు కదా. ఆ ఎఫిషియన్సీ 25 ఏళ్ళల్లో ఉన్నంత ఎఫిషియన్సీ 55-65 ఏళ్ళల్లో తగ్గిపోతుంది. విసరివారు ఏమవుతారట? తక్కువ మంది అవుతారు. కొద్ది మంది అగుట చేత పని చాలించుకుందురు. కొన్ని కొన్ని అన్నీ చెప్పుకునేదానికి మనకు సమయం లేదు కాబట్టి. విసరువారు అని అంటే విసర్రాయి ఏం చేస్తుంది? పిండి చేస్తుంది. మన శరీరంలో పిండి చేసే అవయవం ఏది? పళ్ళు. విసరువారు కొద్ది మంది అగుట అంటే పళ్ళు రాలిపోయి ఉంటాయి. అన్ని పళ్ళు ఉంటాయా 60 ఏళ్ళకి వచ్చేసరికి? ఏ ఒక పండు అక్కడక్కడక్కడ రాలిపోయి ఉంటుంది, కౌంట్ తగ్గి ఉంటుంది. అందుకే విసరువారు కొద్ది మంది అగుట చేత ఏమైనా వస్తువులు ఇస్తే ఇది నేను తినలేను నాయన, ఏదన్నా నమిలేది కాకుండా మింగేది ఇచ్చేయండి అని అంటారు. చప్పరిచ్చేది ఉంటే ఇచ్చేయండి, మింగేది ఉంటే ఇవ్వండి అని అంటారు. తగ్గుముఖం పడుతుంది. అంటే అవయవాల దశ తగ్గుముఖం పట్టేటటువంటిది, అవయవాల పనితీరు తగ్గుముఖం పట్టేటటువంటి వయసు గురించి చెప్తున్నాడండి. ఇంకా చూడండి 4వ వచనం, తిరగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును, పిట్ట యొక్క కూతకు ఒకడు లేచును, సంగీతమును చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు. నువ్వు మాట్లాడాలన్నా మాట్లాడలేవు, వినాలన్నా వినలేవు, ఎక్కువసేపు పడుకోలేవు, ఎక్కువసేపు కూర్చోలేవు, ఎక్కువ శబ్దాలు భరించలేవు. అది ఆ దశ గురించి చెప్తున్నాడు. నువ్వు నడవాలన్నా నడవలేవు. ఇంకా ఏమంటున్నాడు? ఎత్తు చోటులకు భయపడుదురు. మరి నువ్వు వెళ్ళాలి.
సువార్త ప్రకటించు పాదములు సుందరములై నువ్వు పర్వతాలకు వెళ్ళాలి, మెట్టలకు వెళ్ళాలి, పల్లాలకు వెళ్ళాలి అని అంటే ఏ దశలో వెళ్ళగలం? మరి ఈ దశలో ఏమంటున్నాడు? ఎత్తు చోటులకు నేను రాలేను, మీరు వెళ్ళండి, మీరు ఎక్కండి. నేను రాలేను, నేను దిగలేను, మీరు దిగండి అన్న దశలో మేలుకుంటావా? ఇప్పుడు నేను వెళ్ళగలను, ఇప్పుడు నేను చేయగలను, ఇప్పుడు నేను దిగగలను, ఈ దశలో మేలుకుంటావా? ఆలోచన చేయండి ప్రియులారా. ఈరోజు యవన దశనంతా వృధా చేసి, యవన దశనంతా లోకం కోసం వాడి, యవన దశనంతా మన యొక్క ఇష్టాలకు ఉపయోగించుకుని దేవుని ఇష్టము నెరవేర్చే దశ వచ్చేసరికి ఇది ఇలా ఉంటుంది మన పరిస్థితి. మార్గముల యందు భయంకరమైనవి కనబడును, బాదము వృక్షము పువ్వులు పూయును, మిడత బరువుగా ఉండును, బుడ్డ బుడసరకాయ పగులును. ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు, వాని నిమిత్తము ప్రలాపించి వారు వీధులలో తిరుగుదురు. వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దార యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి. దేని గురించి చెప్పాడో అర్థమైంది. శరీరం ఏ మట్టి నుండి అయితే వచ్చిందో ఆ శరీరం, ఆ దేహము ఈరోజు ఎలాగా అయిపోవలసి వస్తుందో జ్ఞాపకం చేశాడు ప్రియులారా. అలా అయిపోయిన తర్వాత నువ్వు ఏమీ చేయలేవు, నువ్వు ఏమీ చేయలేవు. ఏమీ చేయాలనుకున్నా కూడా, ఒకవేళ చేయాలనుకున్న ప్రయత్నం చేసినా కూడా ఏమీ సాధించలేవు. కాబట్టి మన్నైనది వెనుకటి వలనే మన్నుకు చేరే దశలో ఆ యొక్క ఆ సంవత్సరాలలో, ఆ కొద్ది సంవత్సరాలలో నువ్వు మేలుకోవడం కాదు. అది ఇప్పుడే మేలుకుంటే ఇంకా ఒక 10 ఏండ్లు, 20 ఏండ్లు ఇంకా నేను చేయగలను, బాగా పని చేయగలను అన్న ఈ దశలోనే నువ్వు పరిగెత్తగలిగితే, సువార్త కొరకు దృఢ నిశ్చయం చేసుకోగలిగితే, అసలు లోకం ఎలా ఉంది? ఈ శరీరాన్ని, ఈ అవయవాలను, శరీరంలో దేవుడిచ్చిన అవయవాలను ఎలా వాడుతున్నారో తెలుసండి? ఎలా వాడుతున్నారో తెలుసా? రోమాపత్రిక ఒక మాట చూద్దాం ప్రియులారా. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. మరియు శరీరం అనగా అవయవాలు, ఆ అవయవాలు దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. ఏ వయస్సులో, ఏ సమయములో ఉన్నప్పుడు మన శరీరములో ఉన్నటువంటి ఈ అవయవాలను పాపానికి అప్పగించటానికి ఇష్టపడతాం, లేదంటే సాతాను కోరుకుంటాడు అని అంటే, యవన దశలో బాగా నీ అవయవాలు పనిచేస్తున్నప్పుడు, నీ అవయవాల సామర్థ్యం బాగా ఉన్నప్పుడు సాతాను నిన్ను పాపానికి ఆకర్షితులను చేస్తాడు. పాపము నీ శరీరమందు ఏలేటట్టు చేస్తాడు. మనం మన కంట్రోల్లో లేం, మనం మన కంట్రోల్లో లేం. ఎవరి కంట్రోల్లో ఉన్నామంటున్నాడు? పాపమునకు అప్పగింపకుడి, పాపమును ఏలనీయకుడి అని అంటున్నాడు. ఏలడం అంటే ఇదిగో ఈరోజు శరీరంలో వచ్చి కూర్చొని తిష్ట వేసి ఏలుతున్నటువంటి పరిస్థితి, సాతాను ఏలుతున్నటువంటి పరిస్థితి.
కాబట్టి ఏలనివ్వకూడదు పాపాన్ని, సాతానుకు అవకాశం ఇవ్వకూడదు. మన జీవితంలో మన శరీర అవయవాలకు పాపానికి అవకాశం ఇస్తే చాలా ప్రమాదం. దుర్నీతి అవయవములు, దుర్నీతి సాధనములు అన్న దగ్గర ఏముందో చూడండి, ఫుట్ నోట్లో ఏముంది 13వ వచనంలో, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా అన్న దగ్గర ఫుట్ నోట్ ఉండి కింద ఏముంది, లేక ఆయుధములుగా అని అంటున్నాడండి. అంటే యవ్వన దశలో నీ శరీరములో ఉన్న ఒక్కొక్క అవయవము దేంతో సమానం? ఆయుధంతో సమానం. దేవుడు దాన్ని సాధనముగా ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు, సాతాను దానిని దేనిగా ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు? ఆయుధంగా ఉపయోగించుకోండి. దేవుని పనిముట్టుగా ఉపయోగపడతావా, లేదంటే సాతానుకు ఆయుధం అయిపోతావా? షార్ప్ ఉంది, షార్ప్నెస్ ఉంది, పదును కలిగిన వాళ్ళే. కానీ ఎవరి అంబుల పొదిలో ఉంటారో నిర్ణయించుకోవాల్సిన బాధ్యత. షార్ప్ ఉంది, పదును కలిగిన వాళ్ళంగా ఉన్నాం. ఏదైనా అంటే కూల్చడానికి సిద్ధం, కట్టడానికి సిద్ధం. దేన్ని కూలుస్తావు, దేన్ని కడతావు, అదే ఇప్పుడు ఇక్కడ ప్రశ్న. దుర్నీతి సాధనములుగా అంటే అవయవాలను ఆయుధాలుగా ఉపయోగించుకునేటటువంటి వారంగా మనం ఉన్నామా? పైకి వెళ్ళే కొద్దీ ఏమంటుంది? మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. అంటే మన శరీరంలో దేవునికి అవకాశం ఇవ్వాలి, దేవుడు ఏలేటట్టుగా చేసుకోవాలి. మీ అవయవములను నీతి సాధనములుగా, ఇక్కడ ఫుట్ నోట్ ఉందా? నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
బ్రదర్ జి నవీన్ బాబు గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు నవీన్ బాబు అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.